వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రెజెంట్ ఉత్తరాంధ్ర జిల్లాలో మనం సాయంత్రం అప్డేట్ ఇచ్చిన విధంగానే వర్షాలు అయితే నమోదవడం జరిగింది. అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో చాలా చోట్ల అయితే విస్తారమైన వర్షాలు అయితే నమోదవటం అయితే జరిగింది. ప్రెజెంట్ కూడా వర్షాలు అయితే రాత్రి సమయంలో కూడా అక్కడక్కడైతే కొనసాగుతున్నాయి. ఈ వర్షాలన్నీ కూడా మరికొద్ది గంటల్లో గోదావరి జిల్లాలో అక్కడక్కడ కురిసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా కాకినాడ, తుని పరిసర ప్రాంతాలు, పిఠాపురం పరిసర ప్రాంతాల్లో వర్షాలు అయితే నమోదయ్యే అవకాశం అయితే అక్కడక్కడైతే ఉంది. ఇది ప్రెజెంట్ వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. అలాగే వచ్చే వారం పాటు ఉత్తరాంధ్ర జిల్లాలు, గోదావరి జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. భారీ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటుగా గోదావరి జిల్లాల ప్రజలు, రైతులు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు జిల్లాతో పాటుగా పశ్చిమ గోదావరి జిల్లాల్లో చాలా చోట్ల అత్యంత భారీ వర్షాలు అయితే నమోదయ్యే అవకాశం అయితే ఎక్కువగా అయితే ఉంది. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండాలి. విశాఖపట్నం సిటీ కానీ, అలాగే ఏలూరు సిటీ కానీ, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి కాకినాడ, రాజమండ్రి ప్రాంతాలు కానీ, అలాగే విజయనగరం ప్రాంతం కానీ, శ్రీకాకుళం ప్రాంతాల్లో అత్యంత భారీ వర్షాలు అయితే వచ్చే వారం రోజుల్లో వాయుగుండం ప్రభావంతో అయితే నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ ప్రాంతాల ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండాలి. ముఖ్యంగా టెక్కలి, సోంపేట, ఇచ్చాపురం, రాజాం, పాలకొండ పరిసర ప్రాంతాలు, చీపురుపల్లి, గజపతి నగరం, బొబ్బిలి పరిసర ప్రాంతాలతో పాటుగా ఇటు పాలకొండ పరిసర ప్రాంతాలు, అలాగే అరకు, పాడేరు, లంబసింగ్, మారేడుమిల్లి, రంపచోడవరం ఏజెన్సీ ప్రాంతాలతో పాటుగా విశాఖపట్నం, పెందుర్తి, గాజువాక, నర్సీపట్నం, అలాగే అనకాపల్లి, భీమిలి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే తుని, పిఠాపురం పరిసర ప్రాంతాలతో పాటుగా సామర్లకోట, పెదాపురం, అలాగే కాకినాడ పరిసర ప్రాంతాలు కానీ, అమలాపురం, రాజానగరం, రాజోలు, అలాగే భీమవరం, తణుకు, తాడేపల్లిగూడెం, ద్వారకా తిరుమల, జంగారెడ్డిగూడెం, చింతలపూడి, ఏలూరు, దెందులూరు పరిసర ప్రాంతాలతో పాటుగా ముఖ్యంగా ఏదైతే సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు కానీ, అలాగే లంక గ్రామాలు కానీ, దాదాపు అన్ని ప్రాంతాల్లో కూడా అల్పపీడనం వాయుగుండం ప్రభావంతో వచ్చే వారం రోజులు ఏకదాటిగా వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ ప్రాంతాల ప్రజలు కానీ, అలాగే ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్న రైతాంగం కానీ చాలా చాలా అలర్ట్గా ఉండాలి. వచ్చే వారం రోజులు ఏకదాటిగా భారీ వర్షాలు, ముసురు వాతావరణం ఉండే అవకాశం అయితే ఈ ప్రాంతంలో అయితే ఎక్కువగా అయితే ఉంది. ముఖ్యంగా ప్రజెంట్ పడుతున్న వర్షాలు రాత్రి సమయంలో కూడా అక్కడక్కడ నమోదయ్యే అవకాశం అయితే ఉంది. భారీ ఉరుములతో మనం చెప్పిన విధంగానే ప్రజెంట్ అయితే ముఖ్యంగా విశాఖపట్నం సిటీతో పాటుగా అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లాలో పడుతున్నాయి. ఈ వర్షాలన్నీ కూడా ఉమ్మడి తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాలో రాత్రి సమయంలో అక్కడక్కడ నమోదయ్యే అవకాశం అయితే ఉంది. మిగిలిన ప్రాంతాల గురించి ఆల్రెడీ సాయంత్రం వీడియోలో అప్డేట్ అయితే ఇచ్చాను. దాని గురించి అయితే మిగిలిన రాయలసీమ, దక్షిణాంధ్ర, తెలంగాణ గురించి ఆ వీడియోలో అయితే చూడండి. Thank you అండి.